వరం, ఈ భాషల వరం ఉంటేనే పరిశుద్ధాత్మ అభిషేకం ఉన్నట్లు అనేటువంటి ఒక తప్పుడు ప్రచారం లోకల్లో ఉంది. భాషల వరం పరిశుద్ధాత్మలోని ఒక భాగమే తప్పితే పరిశుద్ధాత్మ యొక్క పరిపూర్ణత భాషలే కాదు. కానీ భాషల వరాన్ని గూర్చిన అవగాహన అందరికీ ఉండి దాని నిమిత్తమై ప్రార్థన చేస్తే ప్రభు తన కృపను బట్టి మీకు భాషల వరం ఇవ్వవచ్చు. మరి భాషల వరం ఎలాగుంటుంది, ఇది సైంటిఫికల్లీ కూడా ఎలాగ ప్రూవ్ అయింది, వీటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాం. నువ్వు భాషల్లో మాట్లాడలేకపోయినా కూడా నీలో పరిశుద్ధాత్మ పనిచేస్తాడు. భాషలు పరిశుద్ధాత్మలోని ఒక భాగమే కానీ భాషలే పరిశుద్ధాత్మ కాదు. భాషలు మాట్లాడని చాలా మందిని వాళ్ళను దయ్యంగా, భూతంగా, ఆత్మలేని వాడిగా, లేకపోతే వీడు లోక సంబంధిగా, వీడిలో నిగూఢమైన ఇంకేదో పాపం ఉన్నట్లుగా కొన్ని వర్గాలకు చెందిన వారు అలా బోధిస్తున్నారు. అది చాలా తప్పు. సరే, ఈరోజైతే మనం భాషలను గూర్చిన కొన్ని ప్రాథమికమైన విషయాలు మనం చూద్దాం. ఈ భాషల్లో మాట్లాడే ప్రక్రియను ఏమంటారు అని అంటే Glassolalia. అంటే అనర్గళంగా ఎడతెరిపి లేకుండా మాట్లాడే వోకలైజేషన్ ఏమంటారు అంటే Glassolalia. అంటే టంగ్స్లో మాట్లాడడాన్ని Glassolalia అంటారు. మనిషి యొక్క మెదడును బేస్ చేసుకోకుండా, మానవీయమైన జ్ఞానాన్ని బేస్ చేసుకోకుండా మాట్లాడే ఈ సంభాషణను ఏమంటారు అని అంటే Glassolalia అని అంటారు. మరి లోకంలో పెంతెకోస్తు సంఘాలు, ఇతరత్ర ఆ పరిశుద్ధాత్మను బలంగా నమ్మే కొన్ని వర్గాల వారు భాషల్లో మాట్లాడుతున్నారు కదా, ప్రపంచవ్యాప్తంగా చాలా మంది క్రైస్తవులు భాషల్లో మాట్లాడుతున్నారు కదా, ఇది ఎంతవరకు నిజం? ఇది నిజంగానే జరుగుతుందా, లేకపోతే వీరు పిచ్చి పిచ్చిగా కావాలని ఇమిటేట్ చేస్తూ కేకలు వేస్తున్నారా అని ఒక ఆయన ప్రయోగం చేశాడు. పెన్సిల్వేనియా యూనివర్సిటీలో డాక్టర్ ఆండ్రూ న్యూబర్గ్ అనేట ఆయన రెండు వేల ఆరులో ఈ ప్రయోగాన్ని చేశాడు. మనిషికి కొన్ని ఉపకరణాలను ఆ ధరింపచేసి, అయ్యా మీరు భాషల్లో ప్రార్థన చేయండి అంటే, ఆ జనులు భాషల్లో ప్రార్థన చేస్తున్నప్పుడు మెదడులో ఉన్నటువంటి కదలికలను వీళ్ళు గమనిస్తూ ఉన్నారు. నేను ఒక మాట మాట్లాడుతూ ఉన్నప్పుడు నా మెదడు ముం ముందు భాగంలో ఫ్రంటల్ లోబ్ అని అంటారు దాన్ని, మెదడు యొక్క ముందు భాగం ఫ్రంటల్ లోబ్, ఫ్రంటల్ లోబ్ అని అంటారు. ఈ ఫ్రంటల్ లోబ్ ఎక్కువగా పనిచేస్తుంది మాట్లాడుతుంటున్నప్పుడు. నేను ఏ భాష మాట్లాడుతున్నా ఈ మెదడు యొక్క ముందు భాగంలో ఫ్రంటల్ లోబ్ అనేటువంటి భాగంలో కొన్ని మార్పులు జరుగుతాయి. కానీ భాషల్లో మాట్లాడుతుంటున్నప్పుడు ఈ ఫ్రంటల్ లోబ్ ఏం పనిచేయట్లా. ఎవరైతే భాషల్లో మాట్లాడుతున్నారో ఈ ఫ్రంటల్ లోబ్ వాళ్ళకి పనిచేయట్లా, ఈ మెదడు ముందు భాగంలో పనిచేయట్లా. ఈ ఈ మెదడులోని ముందు భాగాన్ని ఉపయోగించకుండా, ఈ ఫ్రంటల్ లోబ్లో ఆ కదలికలు ఎక్కువగా లేకుండా వీరు ఎలాగ మాట్లాడగలుగుతున్నారు అంటే మనిషి యొక్క మానసిక మేధస్సును ఆధారం చేసుకోకుండా వీరు మాట్లాడగలుగుతున్నారు అని అంటే ఇది పరిశుద్ధాత్మ వలన జరుగుతున్న కార్యం అని ప్రూవ్ చేశాడు.
మీకు అర్థమైందా? నేను ఏం మాట్లాడాలన్నా కమ్ గో సిట్, ఇదేది మాట్లాడాలన్నా, ఆవో జావో కావో అనాలన్నా, ఆ కూర్చో లెగు పరిగెత్తు అనాలన్నా, నేను ఏం మాట్లాడినా సరే నేను ఊకే కాకిరి బీకిరి అనేది పిచ్చి పిచ్చిగా మొత్తుకున్నా ఈ ఫ్రంటల్ లోపులో ఒకటి పనిచేస్తుంది. ఈ ఫ్రంటల్ లోపులో కొన్ని కదలికలు అవుతాయి. నాకు నేనుగా మాట్లాడితే ఫ్రంటల్ లోపులో మార్పులు వస్తాయి. కానీ నా మెదడు యొక్క నియంత్రణ లేకుండా నేను మాట్లాడగలుగుతున్నాను అని అంటే ఇది పరిశుద్ధాత్మ వలన జరుగుతూ ఉంది. So that tongues are scientifically proven. భాషల వరము ఆ, సాంకేతికంగా నిరూపించబడింది. భాషల వరం ఉంది.